నమస్తే, భక్తి ప్రేక్షకులకి స్వాగతం. అయితే 2025 కొత్త సంవత్సరం, మనం అందరం కూడా కొత్త సంవత్సరంలోకి అడుగు పెడుతున్నాం. ఎన్నో అద్భుతమైన పనులు మనం అనుకునేవన్నీ మన మన సంకల్పం తీరాలి అని ప్రతి ఒక్కళ్ళకి కోరిక ఉంటుంది. సో అదేవిధంగా అవ్వాలి అని కూడా కోరుకుంటున్నాము. అయితే ఈ 2025లో ద్వాదశ రాసుల వాళ్ళకి ఎలా ఉండబోతోంది అసలు అనేది కనుక్కుందాం. మనది 2025 ఉగాది నుంచి మనం మన రాసులు చెక్ చేసుకుంటూ ఉంటాం. కానీ ఇప్పుడు కొంచెం త్వరగా ఇంగ్లీష్ క్యాలెండర్ ప్రకారం కూడా అందరు చూసుకుంటూ ఉన్నారు కాబట్టి అందరికీ తగినట్టుగా ఎలా ఉండబోతుంది అనేది మనతో డిస్కస్ చేయడానికి ప్రస్తుతం మనతో పాటు మన స్టూడియోలో ఆస్ట్రాలజర్ అనుపమ గారు ఉన్నారు. వారితో మాట్లాడి ద్వాదశ రాశుల వివరాలు తెలుసుకుందాం. నమస్కారం.
నమస్తే అండి.
సో నెక్స్ట్ రాశి వచ్చేసి thula rasi. thula rasi వాళ్ళకి 2025 అంతా ఎలా ఉండబోతుంది?
thula rasi వాళ్ళకి ప్రజెంట్ గా కొంచెం గోచారం వాళ్ళకి ఫేవరబుల్ గా లేదండి. ఎందువల్ల అంటే అష్టమంలో గురు సంచారం జరుగుతుంది. ఈ అష్టమ గురువు కొత్త సంవత్సరం మొదలైన మే వరకు కూడా అష్టమంలోనే సంచారం జరుగుతూ ఉంటుంది. రాహుకేతువులు మాత్రము వీళ్ళకి షష్ఠ వ్యయాలలో రాహుకేతు సంచారం జరగడము అండ్ పంచమంలో శని సంచారం జరగడం, ఇది present గోచారం మనకి మార్చ్ టు మే వరకు కనిపించే గోచారం.
Okay
మార్చ్లో శని మారుతారు కాబట్టి శని వీళ్ళకి షష్టంలోకి రావడం జరుగుతూ ఉంటుంది. అండ్ రాహు వచ్చేసి పంచమంలోకి అండ్ కేతు వచ్చేసి లాభంలోకి వెళ్తారు. గురు మాత్రము భాగ్యంలోకి వెళ్తారు. సో ఇలాంటి గోచార రీత్యా చూసుకుంటే ఫస్ట్ హాఫ్ వచ్చేసరికి వీళ్ళకి కొద్దిపాటిగా health issues, long term chronic health issues ఏవైతే ఉన్నాయో, అంటే తులారాశిలో అబౌవ్ 50-55 ఏజ్ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ కోణంలో నేను మాట్లాడుతున్నాను అనమాట.
okay
హెల్త్ పరంగా కొద్దిగా క్రోనిక్ హెల్త్ ఇష్యూస్ ఉండే ఛాన్సెస్ ఉన్నాయి. డయాబెటీస్ ఎవరికైతే ఉంటే గనక ఆ డయాబెటీస్ కొద్దిగా మళ్ళీ సివియర్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి కొద్దిగా రెగ్యులర్గా వాళ్ళు మెడికేషన్ అవి ఇవి చేసుకోవాలి. ప్యాంక్రియాస్కి సంబంధించి, లివర్కి సంబంధించి ఇట్లాంటి పొట్టకి అంటే ఉదర సంబంధితమైన ప్రాబ్లమ్స్ కూడా కొద్దిగా కనిపిస్తూ ఉన్నాయి తులారాశి వాళ్ళకి.
okay
ఎప్పటి వరకు అంటే గురుడు అష్టమంలో నుంచి భాగ్యంలోకి వచ్చేంత వరకు అనవసరమైన గొడవలలోకి వెళ్ళిపోవడము, డెసిషన్ మేకింగ్ స్కిల్స్ కరెక్ట్గా ఉండకపోవడము, ఎదుటి వాళ్ళు ఏదైనా చెప్తే దానికి ఇన్ఫ్లుయెన్స్ అయిపోయి ఇమీడియట్గా అది కరెక్టా రాంగా అని చెప్పి విశ్లేషణ లేకుండా డెసిషన్స్ తీసేసుకొని దాని తర్వాత వీళ్ళు కొద్దిగా ఇబ్బందులు పాలవ్వడము, ఇలాంటి సిచ్యువేషన్స్ కనిపిస్తున్నాయి. ఎందుకంటే పంచమంలో శని సంచారం జరుగుతుంది మార్చి 29వ తారీఖు వరకు కూడా. ఆలోచన విధంలో కొద్దిపాటిగా వేవరింగ్ మైండ్ ఉండే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట.
okay
పంచమ శని కొంచెము అంత ఫేవరబుల్ రిజల్ట్స్ ఇవ్వరు. సో కొద్దిగా డల్గా ఉండడము, లేకపోతే మన మేధస్సుకు సరైన టైంకి సరిగ్గా పని చేయకపోవడము, క్రియేటివ్ థింకింగ్ సరిగ్గా ఉండకపోవడము, ఇలాంటివి కొద్దిగా కనిపించే ఛాన్సెస్ ఉన్నాయి. కాకపోతే షష్టంలో రాహు ఉన్నారు కాబట్టి శత్రువుల పైన వీళ్ళకి పై విజయం, వాళ్ళ పైన విజయం సాధించడం ఒకటి. ఏదైనా స్ట్రాటజీ వేస్తే గోల్ని హిట్ చేసేలాంటి స్ట్రాటజీస్ వీళ్ళు వేసే పరిస్థితి కనిపిస్తుంది. ఆధ్యాత్మికంగా వీళ్ళు కొద్దిగా డబ్బు ఖర్చు పెట్టే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. ఎందుకంటే అష్టమంలో ఉన్న గురుడు వ్యయాన్ని కూడా చూస్తాడు. అక్కడ కేతు సంచారం జరుగుతుంది మే వరకు కాబట్టి ఈ కోణంలో కొద్దిగా ఆధ్యాత్మికంగా డబ్బులు ఖర్చు పెట్టడము, తీర్థయాత్రల పైన ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టడము ఇలాంటివి కనిపిస్తున్నాయి. తర్వాత మార్చ్ 29వ తారీఖులో ఎప్పుడైతే శని వీళ్ళకి మారుతారో షష్ఠ స్థానంలోకి వచ్చినప్పుడు ఏమవుతుందంటే శని రాహువుల యుతి జరుగుతుంది కాబట్టి ఆ 50 రోజులు ఏదైతే పీరియడ్ చెప్పానో ఆ టైంలో వీళ్ళకి అగ్రెసివ్గా క్రోనిక్ హెల్త్ ఇష్యూస్ ఇంకొంచెం ఫాస్ట్గా అగ్రివేట్ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తుంది. అంటే ఎక్కువ మోతాదులో దాని ఎఫెక్ట్ కనిపించే ఛాన్సెస్ మనకి కనిపిస్తుంది. దానివల్ల హాస్పిటల్కి డబ్బులు ఎక్కువ ఖర్చు పెట్టడము ఇలాంటివి. గుప్త శత్రువులు ఎవరైతే ఉండి వీళ్ళని అటాక్ చేయలేని వాళ్ళు ఎవరైతే ఉంటే కనుక ఈ టైంలో కొద్దిగా వాళ్ళు స్ట్రాంగ్ అయ్యే ఛాన్సెస్ కూడా కనిపిచ్చే పరిస్థితులు కనిపిస్తుంది.
ఓకే.
సో ఆ కోణంలో కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. ఎవరిని అంత ఈజీగా నమ్మడానికి లేదు. వీలైనంత మట్టుకు ఒక మోస్తారుగా కనిపెడుతూ ఉండాలన్నమాట. ఎవరు ఏం చేస్తున్నారు మీ చుట్టూత సరౌండింగ్స్ ని కూడా చూస్తూ ఉండండి. పిల్లల విషయంలో కూడా కొద్దిపాటిగా డిసప్పాయింట్మెంట్స్ కొంచెం కనిపిస్తూ ఉంది. ఎప్పటి వరకు అంటే గురుడు మారేంత వరకు కొద్దిగా పిల్లల విషయంలో కొద్దిపాటిగా డిస్టర్బెన్సెస్ అన్నమాట. అంటే అది వాళ్ళ ఎడ్యుకేషన్ పరంగా అవ్వచ్చు, లేకపోతే వాళ్ళ పెళ్లిళ్ళ పరంగా అవ్వచ్చు, లేకపోతే వీళ్ళు స్వతహాగా వీళ్ళ మైండ్ సెట్ కూడా కొద్దిపాటిగా నెగిటివ్ థింకింగ్ మైండ్ సెట్ లోనే ఉండే సిచ్యువేషన్స్ కూడా కనిపిస్తున్నాయి.
అయితే కెరియర్ వైజ్ ఎలా ఉంటుంది?
కెరియర్ వైజ్ వీళ్ళకి స్టార్టింగ్ ఫస్ట్ హాఫ్ కూడా కొంచెం ప్రెషర్ ఓరియంటెడ్ వాతావరణంలోనే ఉంటుంది. ఎందుకంటే 6th house లో ఉన్న రాహు ఏం చేస్తుందంటే ఆఫీస్ పరంగా కూడా శత్రువులను అంటే గుప్త శత్రువులని పైకి అంటే అటాక్ చేయడానికి, వీళ్ళపైన అలిగేషన్స్ వేయడానికి, స్కాండల్స్లలోకి వీళ్ళని కొద్దిగా నెట్టడానికి, సో వీళ్ళు కాన్స్టెంట్ గా ఒక స్ట్రాటజీ వేస్తూ ఉంటూ ఉంటారనమాట. ఈ మా రాహు సంచారం వల్ల కూడా ఎప్పుడైతే గురుడు భాగ్యంలోకి ఎంటర్ అవుతారో అప్పుడు కొద్దిపాటిగా వీళ్ళకి రిలీఫ్ ఉంటుంది. ఈ ప్రాబ్లమ్స్ అన్నిట్లో నుంచి ఒక హ్యూజ్ రిలీఫ్, అంటే ట్రాప్ అయిపోయాము అని అనుకున్న సిచ్యువేషన్స్ లో నుంచి మెల్లిమెల్లిగా బయటికి రావడానికి పరిస్థితి అయితే గోచరిస్తుంది. ఎందుకంటే అప్పుడు రాహు కూడా కుంభంలోకి ఎంటర్ అవుతారు కాబట్టి గురు దృష్టి పడుతుంది కాబట్టి వీళ్ళ మేధస్సు కొద్దిగా ఫాస్ట్ గా పనిచేయడం స్టార్ట్ అవుతుంది అనమాట. అవుట్ ఆఫ్ బాక్స్ థింకింగ్ ఎక్కువ ఉంటుంది, క్రియేటివ్ థింకింగ్ బాగుంటుంది. కెరియర్ లో కూడా వీళ్ళకి రావాల్సిన ప్రమోషన్స్ ఏవైతే ఆగిపోయినాయో వీళ్ళ టాలెంట్ ని బట్టి వీళ్ళకి రికగ్నిషన్ రావడము, లగ్నం పైన దృష్టి పడుతుంది కాబట్టి ఫిజికల్ హెల్త్ కూడా కొద్దిపాటిగా స్ట్రెంగ్తన్ అవ్వడము, ఇలాంటివన్నీ కూడా కనిపిస్తూ ఉన్నాయి ఈ వీళ్ళకి.
సో మే తర్వాతే బాగుంటుంది అంటారు వీళ్ళకి.
thula rasi వాళ్ళకి మే తర్వాత. అంటే ఎవరైనా thula rasi వాళ్ళ పిల్లల పెళ్ళిళ్ళు అవ్వట్లేదు అని అనుకున్న వాళ్ళకు కూడా మోస్ట్ ఆఫ్ the cases మనం చూసుకుంటే మే తర్వాతే వీళ్ళకి ఆ ఈవెంట్స్ అన్ని కూడా జరిగే పరిస్థితి గోచరిస్తుంది. అంటే ఈ గృహ వాతావరణంలో ఒక శుభకార్యం జరగడానికి అది వీళ్ళు ప్రాపర్టీ కొనుక్కొని గృహ ప్రవేశాలు అవ్వచ్చు, లేకపోతే పిల్లల పెళ్లిళ్ళు అవ్వచ్చు, లేకపోతే వీళ్ళ thula rasi వాళ్ళ మ్యారేజ్ కోసం వెయిట్ చేస్తున్న వాళ్ళైనా సరే గురుబలం పెరిగిన తర్వాతే వీళ్ళకి అవన్నీ కూడా మెటీరియలైజ్ అయ్యే పరిస్థితి గోచరిస్తుంది.
సో ఓవరాల్ గా చూసుకున్నట్టయితే అంతంత మాత్రమే ఉన్నా కానీ మే తర్వాత అయితే అన్ని విధాలా బాగుంటుంది అని అంటారు.
బాగుంటుంది, ఖచ్చితంగా బాగుంటుంది thula rasi వాళ్ళకి.
రైట్. మరి వీళ్ళు తీసుకోవాల్సిన రెమెడీస్ ఏంటి, చేయాల్సినవి?
వీళ్ళు చేయవలసిన రెమెడీస్ ఏంటి అంటే పంచమ రాహు సంచారం జరుగుతుంది కాబట్టి వీళ్ళు కొద్దిపాటిగా, ఎస్పెషల్లీ ఇది జెంట్స్ కి చెప్తున్నాను, thula rasi వాళ్ళు ఎవరైతే మేల్స్ ఉంటారో మీరు కొద్దిగా లేడీస్ తోటి డీలింగ్స్ చేసేటప్పుడు కొద్దిగా కేర్ఫుల్ గా ఉండండి. మీకు తెలియకుండా మీరు ఏదైనా స్కాండల్స్ లోకి వెళ్ళే పరిస్థితులు గోచరిస్తున్నాయి. దానివల్ల మీ పేరు ప్రతిష్టలకి కొద్దిగా భంగం కలిగించే పరిస్థితులు గోచరిస్తున్నాయి. కాబట్టి అలాంటి సిచ్యువేషన్స్ రాకుండా ఉండడానికి దుర్గాదేవి ఆరాధన రెగ్యులర్ గా చేసుకోవడము, దుర్గా అర్గల స్తోత్రం చదువుకోవడము, మహిషాసుర మర్దిని స్తోత్రం పారాయణం చేసుకోవడము, ఇవి మాకు ఏవి రావండి అని అనుకుంటే గనక దగ్గరలో ఉన్న దుర్గాదేవి ఆలయము లేదా ఏదైనా శక్తి ఆలయము, వారాహి అమ్మవారు, ఇలాంటి ఎవరైనా సరే ఆదిపరాశక్తి టెంపుల్స్ ఉంటే గనక ప్రతి మంగళవారం రోజు అక్కడ రాహు కోసం అని చెప్పి మీరు జపం చేయించుకోవడము, లేకపోతే మీ దర్శనం చేసుకోవడము, రాహుకి 18 ప్రదక్షిణాలు తిరగండి.
ఓకే.
మన నవగ్రహాలలో రాహుకేతువులు ఉంటారు కదా, 18 ప్రదక్షిణాలు తిరిగి రాహుకి కొద్దిగా రెమెడీస్ చేసుకుంటే మీకు ఫేవరబుల్ రిజల్ట్స్ వస్తాయి.
సో ఓవరాల్ గా అంతంత మాత్రం ఉన్నది కూడా ఈ రెమెడీస్ స్ట్రెంత్ వస్తుంది అని అంటారు.
ఎస్ ఎస్ నమస్తే.
రైట్, thank you అండి.